నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనమున్నాము శ్రీ భద్రకాళి పీఠాధీశ్వరి సింధు మాతాజీతో. నమస్కారం అమ్మ, మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది ఈరోజు.
నమస్తే అమ్మా.
అయితే ఫస్ట్ నా క్వశ్చన్ వచ్చేసి, చాలా మంది పూనకాలు వస్తూ ఉంటాయి అని అంటూ ఉంటారు, అమ్మవార్లు వాళ్ళలోకి వస్తున్నారు అని అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజం? మామూలుగా మనం హైదరాబాద్ లో కూడా కొన్ని పండగలప్పుడు మనం ఇలాంటి వాళ్ళని చూస్తూ ఉంటాం, పునగాలతో ఊగిపోతూ ఇలా చూస్తూ ఉంటాం. ఇంకా వాళ్ళు చెప్తారు ఫ్యూచర్ ఏంటి అనేది చెప్తారు, తర్వాత ఎలా ఆ మనిషిని చూడగానే కూడా ఒక స్కాన్ చేసినంత పవర్ ఉంది అని అనేసి చెప్పుకుంటూ ఉంటారు. ఇలానే కాకుండా కొంతమంది ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ ఓ శుక్రవారం కానీ మంగళవారం కానీ అమ్మవారికి సంబంధించిన ఏదైనా ముఖ్యమైన రోజుల్లో కానీ వాళ్ళకి వైబ్రేషన్స్ వస్తున్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజం అని అంటారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ, ఇది చూసుకున్నప్పుడు ఈ పూనకాలు వచ్చే వాళ్ళు మూడు రకాలుగా ఉంటారు. ఒక రకం ఏంటంటే వాళ్ళని అందరూ గుర్తించాలని, వాళ్ళకంటూ ప్రత్యేకంగా ఉండాలని, వాళ్ళ మహిమాన్వితులుగా అందరికీ కనిపించాలి అని కొంచెం యాక్షన్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఈజీగా కనిపెట్టేస్తారు పబ్లిక్. ఈ జనరేషన్ ఏమంత అమాయకులు ఏం కాదు. ఎవరు యాక్షన్ చేస్తున్నారు, ఎవరు కరెక్ట్ గా దేవత వస్తుందని చిన్న పిల్లాడైనా చెప్పగలరు. ఒక టైప్ వాళ్ళు. సెకండ్ టైప్ ఏంటంటే వాళ్ళకి వైబ్రేషన్స్ వస్తాయి. నిజంగానే అమ్మవారు రావటం అంటే ఏంటంటే మనలోని కుండలిని శక్తి యాక్టివేట్ అవ్వడం. అసలు కుండలిని శక్తి యాక్టివేట్ ఎందుకు అవుతుంది అంటే, మీరు చాలా మంది ఆడవాళ్ళని గమనించినప్పుడు జాతరలలో, టెంపుల్స్ దగ్గర పెద్ద పెద్ద ఉత్సవాలు జరిగేటప్పుడు, ఊరేగింపులు జరిగేటప్పుడే వాళ్ళకి వైబ్రేషన్స్ వస్తాయి.
అవును
మామూలుగా అయితే వీళ్ళు చెయ్యరు. మన హిందూ సాంప్రదాయంలో ఉన్న ఆడవాళ్ళు ఏం చీరలు కట్టుకొని బయటకు వెళ్ళి డ్యాన్స్లు వేయాలని అంత ఉత్సుకత ఏం ఉండదు.
అవును.
నిజానికి సిగ్గు బిడియం చాలా ఎక్కువ. అటువంటి వాళ్ళు అలా అబ్నార్మల్ గా ఎందుకు ప్రవర్తిస్తున్నారంటే ఎమోషనల్ గా కనెక్ట్ అవుతారు ఎనర్జీకి.
అంటే అది ఎమోషనల్ గా వాళ్ళు డౌన్ ఉండడం వల్ల అలా అవుతుందంటారా, లేకపోతే గనక?
ఎమోషనల్ గా డౌన్ ఉండడం కాదు, అది భక్తి, శరణాగతి, ఇన్వాల్వ్మెంట్.
ఓకే.
ఒక లేడీ ఒక శక్తితో ఇన్వాల్వ్మెంట్ అవ్వడం అనేది చాలా ఎక్కువ. ఆడవాళ్ళు సాధారణంగా శక్తి స్వరూపాలు, అమ్మవారి స్వరూపమే ఒక స్త్రీ. ఒక స్త్రీకి అమ్మవారు రావడం చాలా ఈజీ. ఒక స్త్రీ తంత్రం చేస్తే తొందరగా సిద్ధిస్తుంది, అదొకటి ఉందన్నమాట. ఆ స్త్రీకి భక్తి భావన, ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ ఉంటుంది కాబట్టి మామూలుగా ఉత్సవాలు జరిగే సమయంలో డప్పులు కొడతారు. డప్పులు కొట్టినప్పుడు అక్కడ ఉన్న వాతావరణానికి కానీ అక్కడ చేసే పూజల వల్ల కాస్మిక్ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ కాస్మిక్ పవర్ ఎక్కువ ఉన్నప్పుడు వీళ్ళకి ఏంటంటే స్వచ్ఛమైన మనస్సు ఉంటుంది, భక్తి భావన, పవిత్రత కలిగిన ఆడవాళ్ళు అక్కడ పూర్తి శరణాగతి పొందినప్పుడు వీళ్ళ ఆత్మ అక్కడున్న శక్తితో కనెక్ట్ అయిపోతుంది అన్నమాట. కనెక్ట్ అయిపోయి ఏమవుతుందంటే ఆ ఎనర్జీ ఫ్లో అనేది వీళ్ళలో ఉన్న కుండలిని శక్తి యాక్టివేట్ అయిపోతుంది.
ఓకే.
ఒక కుండలిని శక్తి అనేది అసాధారణ స్థితిలో యాక్టివేట్ అయినప్పుడు మనిషికి ఇలా ఊగటం, వైబ్రేట్ అవ్వటం, ఇలా వాక్కు రూపంలో వచ్చేయటం, కింద పడిపోవటం, సడన్ గా వీళ్ళు బరువు అయిపోతారు.
అవును.
ఒక నలుగురు ఐదు మంది పట్టుకుంటే కూడా పట్టుకోలేనంత బరువు అయిపోతారు, కింద పట్టడం. చాలా మంది ఆడవాళ్ళు ఇలా పూనకాలు వచ్చి ఊగినప్పుడు వాళ్ళు కింద పడితే ఎక్కడ దెబ్బలు తగులుతాయో తెలియదు. అలాంటి కండిషన్ లో వాళ్ళకే తెలియని ఒక స్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోవటం జరుగుతుంది. ఈ పరిస్థితిని ఏమంటారంటే అష్టసిద్ధులలో మహిమా సిద్ధి అంటారు. మహిమా సిద్ధిలో దేవతల ఆవాహన అవటం అనేది జరుగుతుంది. సాధారణంగా ప్రేతాత్మలు అనేది మానవ శరీరాన్ని ఆవహిస్తాయి. మనిషి యొక్క ఆరాన్ని యోగినీలు, యక్షిణీలు ఆవహిస్తారన్నమాట. పరదేవత ఆపోజిట్ లో దర్శనమిస్తుంది.
ఓకే.
కాబట్టి గ్రామ దేవతలు అనేది పవిత్రమైన మనసున్న ఆడవాళ్ళ శరీరాల్లో ఆవహిస్తారు. కుళ్ళు కుతంత్రాలు లేకుండా ఎమోషనల్ గా బాగా కనెక్ట్ అయి ఉంటారు వీళ్ళు. వాళ్ళ శరీరంలో ఆవహించడం అనేది జరుగుతుంది. వీళ్ళు కరెక్ట్ గా కూడా చెప్తారు, మన జీవితంలో జరిగిపోయిన విషయాలు, జరగాల్సిన విషయాలు, జరుగుతున్నవి కూడా కరెక్ట్ గా చెప్తారు. కొంతమంది చెప్పగలరు, కొంతమంది చెప్పినవి జరుగుతాయి కూడా. అలా అని పూర్తిగా అన్ని జరుగుతాయా అని చెప్పలేం. ఎందుకంటే ఆ వైబ్రేషన్ అనేది దాదాపు 3 నుంచి 5 సెకండ్ల పాటు ఉంటుంది.
చాలా తక్కువ టైం.
మరి చాలా తక్కువ. ఆ శక్తిని తట్టుకోవడం చాలా కష్టం. బాగా పూజలు చేసి ఉపాసన కలిగిన స్త్రీ అయితే ఆ శక్తిని తట్టుకోగలుగుతుంది. అమ్మవారి శక్తిని మోయగలగటం అనేది అంత సామాన్యమైన విషయం ఏం కాదు.
విషయం కాదా?
దాదాపు 10 సెకండ్ల పాటు హైయెస్ట్ స్టేజ్ ఫోర్స్ ఉంటుంది. అదేంటంటే అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. మనం ఆ స్టేట్ ని ఎక్స్ప్లెయిన్ చేయలేం. ఆ స్టేట్ ఎలా ఉంటుందంటే మనిషి తన బాడీ తన కంట్రోల్లో ఉండదు. తన బాడీని ఎవరో కంట్రోల్లో తీసుకున్న మాట వినిపిస్తుంది, కళ్ళు కనిపిస్తాయి, కానీ తన మైండ్ కంట్రోల్లో తన బాడీ ఉండదు.
ఓకే.
ఎవరి కంట్రోల్లోకే వెళ్తున్నట్టు అలా ఉంటుందన్నమాట వాళ్ళ పరిస్థితి. వీళ్ళు కరెక్ట్ గానే చెప్తారు. కొంతమంది జరిగిపోయింది చెప్పగలరు, జరగబోయేది చెప్పలేరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ శక్తి అక్కడ దాకే ఉంది. ఇటువంటి వాళ్ళు ఏంటంటే అప్పుడు ఎవరైనా నమ్మకం ఉన్న గురువుల దగ్గరికి వెళ్ళి దీక్ష తీసుకున్నప్పుడు ఈ ఎనర్జీ అనేది స్ట్రైట్ గా వెళ్తుంది. స్ట్రైట్ గా వెళ్తే షట్చక్ర భేదనం జరిగి వాక్కు విశుద్ధ చక్రం వరకు వచ్చి దివ్య దృష్టి రావటం, తర్వాత యోగులతో కనెక్ట్ అవ్వటం.
ఓకే. మాకు అసలు వద్దు అని అనుకున్న వాళ్ళు ఏం చెయ్యాలి?
వద్దనుకున్నప్పుడు మామూలుగా ఏంటంటే ఈ పూనకాలు మాక్సిమం వచ్చేది ఎవరికంటే బాగా జన్మ జన్మల ఉపాసనలు చేసి మళ్ళీ జన్మ తీసుకున్నప్పుడు నేను నీకున్నాను అన్న విషయం అమ్మవారు గుర్తు చేస్తుంది. అలా ఎలివేట్ అయ్యి యాక్టివేట్ అయ్యి గుర్తు చేస్తుంది. అప్పుడు అమ్మవారు ఆవాహన అవుతుంది. వద్దు అంటే ఏంటంటే మన ఆత్మలో ఉన్న శక్తిని తొలగించుకోవటం అనేది అది చాలా, అంటే మన రక్షణ కవచాన్ని కర్ణుడు ఏ విధంగా అయితే కవచ కొండలాల్ని చీల్చి కృష్ణుడికి ఇస్తాడో ఆ విధంగానే మనం కూడా మన రక్షణ వ్యవస్థని, మన సంపదని, మన ఆరోగ్యాన్ని కోల్పోవాలనుకుంటే అమ్మవారిని అలా శక్తిని, అమ్మవారు అంటే అక్కడ శక్తిని ఆపుకో అంటే మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీని మనం బ్లాక్ చేసుకుంటాం అంతే.
తీసేయాలి.
ఒక
అంటే పాజిటివ్ ఎనర్జీని బ్లాక్ చేసుకోవడం కంటే కూడా మామూలుగా మీరు అన్నట్టుగా గ్రామ దేవతలు అన్నారు కదా, ఈ గ్రామాల్లో లేకపోతే ఒక తక్కువ అంత మెంటల్ మెచ్యూరిటీ కానీ లేకపోతే ఎడ్యుకేషన్ కానీ లేని వాళ్ళలో మనం ఇవి చూస్తూ ఉంటాం. సో వాళ్ళకి అమ్మవారు వచ్చినప్పుడు ఆ ప్రొసీజర్స్ ఎలా ఫాలో అవ్వాలో, ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏంటో కూడా తెలియదు కదా. మరి అలాంటి వాళ్ళు ఆ అంత ఎనర్జీని మోయటం అనేది వాళ్ళకి భారమే అవుతుంది కదా.
అమ్మవారు grama devathalu ప్రతిష్ఠ చేసిన విగ్రహాలు ఏంటంటే యోగినీలు, అమ్మవారికి సంబంధించినటువంటి పరివార దేవతలు. దుర్గాదేవి యుద్ధం చేస్తున్న సమయంలో అమ్మవారి నుంచి అష్టమాత్రికలు ఉద్భవిస్తాయి. అష్టమాత్రికలకు పరివార దేవతలుగా మళ్ళీ మళ్ళీ 8 మాత్రికలు అంటే 64 మంది యోగినీళ్ళు ఉద్భవిస్తారు. వీరిలో 28 మంది యోగినీళ్ళు గ్రామ దేవతల్లో రక్షణగా పెట్టి ఆరాధించడం అనేది జరుగుతుంది. యోగినీలకి ఒక ప్రత్యేకత ఉంది. ఎవరినైనా ఆవహిస్తారో వాళ్ళకి టీచింగ్ కూడా యోగిని శక్తులే ఇస్తాయి.
అచ్చా.
గ్రామ దేవతలే స్వప్న దర్శనం ఇచ్చి నువ్వు ఈ మంత్రం చేయి, మంత్రదీక్ష ఇవ్వడం, స్వప్నంలో గైడెన్స్ ఇవ్వడం, ఇంటర్నల్ గా సిక్స్త్ సెన్స్ మాకు పనిచేస్తుంది అంటూ ఉంటారు కదా, అలాగా ఇన్స్ట్రక్షన్స్ తనకు తనకే వస్తాయి, కనిపించడం.
ఓకే.
పలానా ఏ గురువుల అవసరం లేదు.
ఎవ్వరు ఏ గురువు అవసరం లేదు.
గ్రామ దేవతలకు ఉన్న స్పెషాలిటీ ఏంటంటే యోగిని శక్తులు. యోగిని శక్తులు ఏంటంటే టీచర్స్ లాగా కూడా వాళ్ళకి కనెక్ట్ అయ్యి ఇండికేట్ చేస్తూ ఉంటారు అలౌకికమైన రూపాల్లో. అది గొప్ప సాధన, డైరెక్ట్ గా దేవత నుంచి ఇన్స్ట్రక్షన్స్ పొందడం అనేది. మళ్ళీ గురువు ఏ గురువు దగ్గరికి వెళ్తే పని అవుతుంది, ఏ గురువు దగ్గరికి వెళ్తే పైకి వస్తారు వీళ్ళు, వీళ్ళ శక్తిని వీళ్ళు పెంచుకోగలరు అనేది కూడా యోగిని దేవతలే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు.
ఓకే. మరి ఇప్పుడు ఈ కాలంలో ఇలాంటి వాళ్ళు నిజంగా ఉన్నారంటారా? అంటే చాలా రేరెస్ట్ గా ఉన్నారేమో అన్నది నా ఫీలింగ్.
నిజంగా
అంత ప్యూర్ హార్టెడ్, అంత ప్యూర్ సోల్స్ ఉన్నాయని అంటారా
లక్షల్లో కొంతమందే ఉన్నారు.
కదా?
ఎందుకంటే శక్తుల కోసం ఇక్కడికి వచ్చి పోరాడే వాళ్ళు, నా దగ్గర యజ్ఞయాగాలు జరిపించుకునే వాళ్ళు కూడా 99% వాళ్ళ కోరికల కోసం చేసుకుంటారు. వాళ్ళ హెల్త్ ప్రాబ్లం కొంచెం డబ్బు రావాలనో, బిజినెస్ డెవలప్ అవ్వాలనో చేసుకుంటారు. ఏ దీనికోసం కాకుండా మోక్షం కోసం చేసిన వాళ్ళు ఇప్పటికి నన్ను ఒక్కరే ఒక్కరు అడిగారు, నాకు మోక్షం కావాలి, సాధన ఇవ్వు అని.
ఓ.
అది.
మీకు అంటే మీకు కూడా మీ బాల్యం నుంచి మీరు అమ్మవారి ఉపాసనలో ఉన్నారు కాబట్టి మీకు ఎవరినన్నా ఒక మనిషిని చూడగానే వాళ్ళ గురించి అర్థమైపోతూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మీరు ఎలా వాళ్ళని ఫేస్ చేస్తారు? ఒక పాజిటివ్ ఎనర్జీని మీరు డీల్ చేయగలుగుతారు. Of course at the same time negative ఎనర్జీని కూడా డీల్ చేసే ఇది ఉంటుంది మీకు. కాకపోతే ఆ నెగటివ్ ఎనర్జీని ఎలా బ్యాలెన్స్ చేస్తారు మీరు?
నేను మామూలుగా ఏంటంటే ఎప్పుడైనా పబ్లిక్ లో ఉన్నా ఎక్కడున్నా నేను మామూలుగా కొన్ని వందల మందిని కలుస్తూ ఉంటాను. రోజుకు ఒక 30-40 మెంబర్స్ని కలుస్తూ ఉంటాను. కలిసినప్పుడు ఏంటంటే నా ఫోకస్ వాళ్ళ మీద ఉండదు. నాకు ముందు రోజు కలిసిన వ్యక్తి మరుసటి రోజు వస్తే గుర్తుపట్టలేను.
ఓకే.
ఎందుకంటే నేను అసలు ఫోకస్ చేయను, వాళ్ళ ఎనర్జీని అలా ఆపుతాను.
ఓకే.
నాకు కనెక్ట్ అవ్వను. ఎందుకు అవ్వను అంటే నాకు అది అన్నెసెసరీగా అనిపిస్తుంది. నా ఫోకస్ అంతా ఎక్కడో అమ్మవారి మీద ఉంటుంది.
ఓకే.
ఇంటర్నల్ గా నా సబ్ కాన్షియస్ మైండ్ లో మంత్రం అనేది రన్ అవుతూ ఉంటుంది.
ఓకే.
నేను మాట్లాడుతూ ఉంటాను, మంత్రం మైండ్ లో సబ్ కాన్షియస్ లో రన్ అవుతూ ఉంటుంది. దేని మీద ఫోకస్ చేయను, అస్సలు ఆలోచించను.
రైట్.
కాబట్టి పట్టించుకోనప్పుడు ఏది కనెక్ట్ కాదు spiritual ఎనర్జీ, నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా.
మీరు చెప్పేది నాకు అర్థమవుతుంది. రైట్.
అది.
ఓకే.